సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఎక్కడ చూసినా బాలీవుడ్ సినిమా Chhaava గురించే మాట్లాడుకుంటున్నారు. ప్రముఖ బాలీవుడ్ యంగ్ హీరో విక్కీ కౌశల్ నటించిన ఈ సినిమాకి మొదటి ఆట నుంచే బ్లాక్ బాస్టర్ హిట్ టాక్ వచ్చింది. బాక్సాఫీస్ దగ్గర కళ్ళు చెదిరే వసూళ్లు రాబడుతూ ముందుకు దూసుకుపోతోంది. తెలుగు ఆడియన్స్ కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. హిందీలో మినహా ఈ చిత్రం మరో భాషలో డబ్బయ్యి విడుదల కాలేదు. అయినప్పటికీ సింగిల్ లాంగ్వేజ్ నుంచి ఈ రేంజ్ వసూళ్లు రావడం అనేది సాధారణ విషయం కాదు. ముఖ్యంగా ఈ సినిమాలో ఛత్రపతి సంభాజీ మహారాజ్గా నటించిన విక్కీ కౌశల్ నటనకి అద్భుతమైన రెస్పాన్స్ వస్తోంది దేశవ్యాప్తంగా. దీంతో ఎవరీ విక్కీ కౌశల్, అతని నేపథ్యం ఏమిటని సినిమా అభిమానులు తెలుసుకుంటున్నారు. మరి కత్రినా కైఫ్ భర్త బాలీవుడ్ స్టార్ హీరో విక్కీ కౌశల్ ఎలా సినిమా పరిశ్రమలోకి వచ్చారు? ఆయన తండ్రి సినిమా ఇండస్ట్రీలో ఏం చేస్తారు? ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాలు హీరో విక్కీ కౌశల్ గారి రియల్ స్టోరీలో తెలుసుకుందాం. హీరో విక్కీ కౌశల్ తండ్రి గురించి ముందు క్లుప్తంగా తెలుసుకుందాం. ఆయన తండ్రి పేరు శ్యామ్ కౌశల్. బాలీవుడ్లో ఆయన పలు యాక్షన్ సినిమాలకు దర్శకత్వం వహించారు. అంతేకాకుండా మంచి స్టంట్ మాస్టర్ కూడా. ఇప్పటివరకు ఆయన 3 ఇడియట్స్, ఓం శాంతి ఓం, క్రిష్ 3, ఫాంతుమ్, కాబిల్ ఇలా ఎన్నో సూపర్ హిట్ సినిమాలకు స్టంట్ మాస్టర్గా పనిచేశారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న లేటెస్ట్ సినిమా హరిహర వీరమల్లుకి కూడా ఆయన పలు యాక్షన్ సన్నివేశాలకు కొరియోగ్రాఫర్గా చేశారు. ఒక ఫేమస్ స్టంట్ మాస్టర్ కొడుగ్గా ఇండస్ట్రీలోకి వచ్చారు విక్కీ కౌశల్. విక్కీ కౌశల్ తండ్రిది పంజాబ్లోని ఒక పల్లెటూరు. ఉద్యోగం కోసం ఆయన ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ ఎక్కడా దొరకలేదు. చివరికి విసిగిపోయి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న విక్కీ తాతయ్య ఆయన మందలించి ముంబైకి పంపించారు. బతకడానికి స్వీపర్గా పనిచేశారు కొద్ది రోజులు. ఇలా కొంతకాలం కష్టపడిన తర్వాత బాలీవుడ్లో స్టంట్ కోఆర్డినేటర్ అయ్యారు. ఆ తర్వాత స్టంట్ మాస్టర్గా బాలీవుడ్లో స్థిరపడ్డారు. ఇక విక్కీ కౌశల్ గురించి చూస్తే శ్యామ్ కౌశల్, వీణా కౌశల్కి విక్కీ కౌశల్ మే 16, 1988న సబర్బన్ ముంబైలో జన్మించారు. విక్కీ కౌశల్కి తమ్ముడు సన్నీ ఉన్నారు. ఆయన నటుడే. కౌశల్ ముంబైలోని Rajiv Gandhi institute of technology నుంచి ఎలక్ట్రానిక్స్ టెలికమ్యూనికేషన్లో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. IT కంపెనీలో ఉద్యోగం తనకు సెట్ కాదని మానేశాడు. తండ్రి సినిమా ఇండస్ట్రీలో ఉండడంతో సినిమాలపై చిన్నప్పటి నుంచి ఇష్టం ఏర్పడింది. ఒక్కోసారి తన తండ్రితో కలిసి ఫిలిం సెట్స్ కూడా వెళ్లేవారు Vicky. కిషోర్ నమిత్ కపూర్ అకాడమీలో నటనకు సంబంధించి శిక్షణ కూడా తీసుకున్నారు. ఆ తర్వాత అనురాగ్ కశ్యప్ దర్శకత్వం వహించిన గ్యాంగ్స్ ఆఫ్ వాసేపూర్ 2 పార్ట్స్గా వచ్చిన క్రైమ్ డ్రామాకు సహాయ దర్శకుడిగా పనిచేశారు విక్కీ కౌశల్. కొంతకాలం ప్రొడక్షన్ బాయ్గా కూడా పనిచేశారు. తొలి జీతంగా 1500 రూపాయల చెక్ తీసుకున్న రోజు ఆ రోజు రాత్రి బాంద్రా స్టేషన్లో కూర్చుని తన పేరు మీద రాసి ఉన్న చెక్ని చూస్తూ మురిసిపోయారట. ఇలా సినిమా పరిశ్రమలో అన్ని విభాగాల్లో పని నేర్చుకున్నాడు Vicky. విక్కీ కౌశల్ తన గురువుగా అనురాగ్ కశ్యప్ను భావిస్తారు. కశ్యప్ ప్రొడక్షన్లో విడుదలైన బొంబాయి వెల్వెట్, ప్రయోగాత్మక షార్ట్ ఫిలిం గీగ్ అవుట్లో చిన్న చిన్న రోల్స్ కూడా చేశారు తొలినాళ్లలో. ఆ తర్వాత నీరజ్ సైవాన్ దర్శకత్వం వహించిన స్వతంత్ర నాటకం మాసాన్లో కౌశల్ లీడ్గా నటించారు. మాసాన్ విమర్శకుల ప్రశంసలు అందుకుంది. తర్వాత కశ్యప్ సైకలాజికల్ థ్రిల్లర్ రామన్ రాఘవ్లో పోలీస్ అధికారిగా నటించారు. ఇక 2018లో కౌశల్కు అతిపెద్ద విజయం వచ్చింది. రాజ్ కుమార్ హిరానీ తీసిన సంజు సినిమాలో ఆయన నటించారు. ఈ సినిమాలో రణబీర్ కపూర్ సంజయ్ పాత్ర చేశారు. నటుడు సంజయ్ దత్ జీవిత చరిత్ర ఆధారంగా తీశారు దీన్ని. ఇందులో కౌశల్ తన ప్రాణ స్నేహితుడు కమ్లీ కమలేష్ పాత్రను అద్భుతంగా పోషించారు. అలాగే రాజీ, సంజు ఈ రెండు సినిమాలు 2018లో అత్యధిక వసూళ్లు చేసిన హిందీ చిత్రాల్లో ఒకటిగా నిలిచాయి. సంజు కోసం కౌశల్ ఉత్తమ సహాయ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును కూడా గెలుచుకున్నాడు. ఇక 2019లో వచ్చిన యుద్ధ చిత్రం ఉరి the surgical strike, ఇందులో కౌశల్ ఆర్మీ ఆఫీసర్ పాత్ర చేశాడు. 2016 ఉరి దాడి ఆధారంగా ఆదిత్యధర్ దర్శకత్వం వహించిన సినిమా ఇది. సెర్బియాలో షూటింగ్ చేశారు. ఈ సినిమా కోసం విక్కీ కౌశల్ కండరాల బరువు పెంచాడు. కిటోజెనిక్ డైట్ని ఫాలో అయ్యాడు. 5 నెలల సైనిక శిక్షణతో పాటు మార్షల్ ఆర్ట్స్ సెషన్లు తీసుకున్నాడు. ఈ సినిమా విజయంతో ఉత్తమ నటుడిగా జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకున్నాడు. ఒక సంవత్సరం తర్వాత కౌశల్ హర్రర్ చిత్రం బూత్ పార్ట్ 1 the hunted షిప్లో నటించాడు. ఇది కూడా బాగానే పేరు తీసుకువచ్చింది ఆయనకు. ఆ తర్వాత సర్దార్ ఉద్దాం 2021లో వచ్చిన ఈ బయోపిక్లో ఉధమ్ సింగ్ పాత్రను పోషించాడు. ఇది కూడా సూపర్ హిట్ అయింది. కరోనా మహమ్మారి కారణంగా అనేక వాయిదాల తర్వాత అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఓటీటీలో రిలీజ్ అయింది ఈ సినిమా. ఈ సినిమా 1919 జలియన్ వాలాబాగ్ ఊచకోతలో తన పాత్రకు ప్రతీకారంగా మైకెల్ ఓడ్వర్ను హత్య చేసిన స్వాతంత్ర సమరయోధుడు ఉధమ్ సింగ్ జీవితం ఆధారంగా రూపొందించారు. ఊచకోత సమయంలో 19 సంవత్సరాల వయసులో ఉన్న తన పాత్ర కోసం కౌశల్ 2 నెలల్లో 15 కేజీల బరువు తగ్గాడు. తన నటనకు కౌశల్ ఉత్తమ నటుడిగా ఐఫా అవార్డు, ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ క్రిటిక్స్ అవార్డు గెలుచుకున్నాడు. ఇక 2022లో కామిక్ థ్రిల్లర్ గోవిందనామ్ మేరా సినిమాలో నటించాడు. ఆ తర్వాత Vicky Kaushal Laxman Utekar romantic comedy Zara Hatke Zara బచ్కేలో సారా అలీఖాన్ సరసన నటించాడు. 2023లో రొమాంటిక్ కామెడీ మూవీగా వచ్చింది. దీనికి మంచి పేరు వచ్చింది. అదే ఏడాది the great Indian ఫ్యామిలీలో కూడా నటించాడు. కౌశల్ నటనకు ప్రశంసలు వచ్చాయి. ఇక సామ్ బహదూర్ అనే సినిమాలో నటించాడు. తర్వాత భారతదేశపు మొట్టమొదటి ఫీల్డ్ మార్షల్ శామ్ మానెక్షా జీవితం ఆధారంగా 2023లో విడుదలైంది ఈ సినిమా. ఇది కూడా మంచి పేరు తీసుకువచ్చింది ఆయన నటనకు. హిరానీ దర్శకత్వంలో షారుఖ్ ఖాన్, పన్ను నటించిన హాస్య నాటకం డంకీలో ఒక చిన్న రోల్ చేశాడు విక్కీ కౌశల్. ఆ తర్వాత విక్కీ కౌశల్ తృప్తి డిమ్రీ అలాగే అమ్మీ విర్క్లతో కలిసి బ్యాడ్ న్యూస్ అనే కామెడీ చిత్రంలో నటించాడు. తాజాగా లక్ష్మణ్ ఉటేకర్ చారిత్రక యాక్షన్ చిత్రం చావాలో మరాఠా ఛత్రపతి సంభాజీ పాత్రను పోషించాడు. ఫిబ్రవరి 14న వచ్చిన చావాపై జనాలు భారీ ఆశలు పెట్టుకున్నారు. అంచనాలు అందుకుంది ఈ సినిమా. అద్భుతమైన పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. అన్ని చోట్ల ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఇప్పటికే 200 కోట్ల కలెక్షన్స్ దగ్గరకు చేరింది ఈ సినిమా. ముఖ్యంగా విక్కీ కౌశల్ నటన అద్భుతంగా ఉందని కితాబిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో, డిజిటల్ మాధ్యమాల్లో ఈ సినిమాకి సంబంధించిన క్లిప్స్ కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. అంత అద్భుతంగా నటించాడని ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఇక అతని భార్య యేసుబాయ్ బోన్సాలేగా నటించిన రష్మిక మందనకు స్క్రీన్ స్పేస్ ఎక్కువగా లభించకపోయినా కనిపించిన సన్నివేశాల్లో బాగా చేసిందని అభినందనలు వస్తున్నాయి. ఇందులో కొన్ని సన్నివేశాలు గూస్ బంప్స్ తెప్పిస్తే మరికొన్ని సన్నివేశాలు కన్నీళ్లు తెప్పించాయంటున్నారు అభిమానులు. ఉత్తరాదినే కాకుండా దక్షిణాదిన, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రాలో ఈ సినిమాను ప్రేక్షకులు ఆదరించడం మొదలుపెట్టారు. థియేటర్లో జై శివాజీ, జై భవానీ, శంభాజీ మహారాజ్కి జై అంటూ యువత నినాదాలు చేస్తోంది. గడిచిన పాతికేళ్లలో బాలీవుడ్లో సూపర్ స్టార్లుగా ఎదిగింది కేవలం ఇద్దరే, హృతిక్ రోషన్, రణబీర్ కపూర్. వీరిద్దరూ మాత్రమే ఆ స్థాయి అందుకున్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది హీరోలు, స్టార్లు హిందీ సినిమాలో ఎంట్రీ ఇచ్చిన సూపర్ స్టార్ రేంజ్ మాత్రం అందుకోలేకపోయారు.
ప్రస్తుతం వరుస హిట్లతో పాటు నటన పరంగా కూడా విమర్శకుల ప్రశంసలు అందుకుంటూ విక్కీ కౌశల్ బాలీవుడ్ నయా సూపర్ స్టార్గా ఎదిగారు. ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా తీసిన చావా సినిమాలో విక్కీ నటనకు బాలీవుడ్ ఫిదా అయింది. మరాఠా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. చాలా ఏళ్ల తర్వాత బాలీవుడ్ సరికొత్త సూపర్ స్టార్గా విక్కీ కౌశల్ అవతరిస్తూ ఉన్నాడు. కౌశల్ తదుపరి రణబీర్ కపూర్ అలాగే అలియా భట్లతో కలిసి సంజయ్ లీలా బన్సాలీతో రొమాంటిక్ డ్రామా లవ్ వార్లో నటించనున్నారు. ఇది 2026లో విడుదల కాబోతోంది. ఇక ఆయన వివాహం గురించి చూస్తే 2018లో నటి హర్లీన్ సేదీతో ప్రేమలో ఉన్నాడనే వార్తలు వచ్చాయి. తర్వాత ఇద్దరూ దూరంగానే ఉన్నారు. సినిమాల్లోకి రాకముందే స్టార్ హీరోయిన్ కత్రినా కైఫ్ అంటే విక్కీ కౌశల్కి ఆరాధన. నటుడిగా స్థిరపడ్డాక ఆమెనే ప్రేమించాడు. డిసెంబర్ 9, 2021న రాజస్థాన్లో వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. ఆమె విక్కీ కంటే 5 ఏళ్లు పెద్ద. 2-3 ఏళ్ల క్రితం వరకు కత్రినా కైఫ్ భర్త అనే ముద్ర ఉండేది. కానీ ఈరోజు బాలీవుడ్ సూపర్ స్టార్గా ఎదిగారు విక్కీ కౌశల్. ఆయన సినీ ప్రయాణం ఎంతోమందికి స్ఫూర్తిదాయకమంటారు బాలీవుడ్ క్రిటిక్స్ కూడా. ఇక Kaushal Filmfare, Zee cinema, screen అవార్డులతో సహా అనేక టెలివిజన్ అవార్డుల కార్యక్రమాలకు ఆతిథ్యం ఇచ్చారు. ఫెమినా మిస్ ఇండియా 2019 గ్రాండ్ ఫినాలేలో కూడా ప్రదర్శనిచ్చాడు విక్కీ కౌశల్. ఇక పలు అంతర్జాతీయ బ్రాండ్లకు, దేశీయ బ్రాండ్లకు అంబాసిడర్గా ఉన్నాడు. హావెల్స్, రిలయన్స్ ట్రెండ్స్, పియర్స్, ఒప్పోతో సహా అనేక ప్రముఖ బ్రాండ్లకు అంబాసిడర్గా ఉన్నాడు. ఎన్నో పదుల సంఖ్యలో యాడ్స్ కూడా చేస్తూ ఉన్నాడు. ఇక విక్కీ కౌశల్ ఆస్తి సుమారు 100 నుంచి 120 కోట్ల వరకు ఉంటుందంటారు. చాలా కాలం తర్వాత బాలీవుడ్ని ఓ మంచి హిట్ పలకరించింది ఈ సినిమాతో. చావా సూపర్ స్టార్ హోదా ఇచ్చింది ఆయనకు. ఈ సినిమాతో మహారాష్ట్రలోని మారుమూల ప్రాంతాలతో పాటు దేశవ్యాప్తంగా ప్రేక్షకుల మనస్సుల్లోకి చొచ్చుకుపోయాడు. ప్రస్తుతం ఆయన పేరు మీద సినిమాల బిజినెస్ జరిగే పరిస్థితి ఏర్పడింది. ఇది Vicky Kaushal real story. Chhaava cinema మీరు చూసారా? ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి. మరాఠా రాజు ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత కథతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు చావా సినిమాతో. స్టోరీని చూస్తే ఛత్రపతి శివాజీ మరణం తర్వాత మరాఠా సామ్రాజ్యం బలహీనపడిందని, ఆ ప్రాంతాన్ని దక్కించుకోవడం, పాలించడం సులభమవుతుందని మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ భావిస్తాడు. అయితే వారి ఆలోచనలకు ప్రతిబంధకంగా మారతాడు ఛత్రపతి సంభాజీ మహారాజ్. ప్రజల నుంచి ఢిల్లీ చక్రవర్తులు దోచుకుని దాచిన కోశాగారంపై దాడి చేస్తాడు. ఈ విషయం ఔరంగజేబుకు చేరుతుంది. దక్కన్లో బలం పుంజుకుంటున్న సంభాజీని కట్టడి చేసేందుకు తానే స్వయంగా సైన్యంలోకి దిగుతాడు. శక్తివంతమైన మొఘల్ సేనను సంభాజీ ఎలా ఎదుర్కొన్నాడు? ఈ క్రమంలో అతడికి ఎదురైన పరిస్థితులేంటి? శత్రు సైన్యంతో చేతులు కలిపి స్వామి ద్రోహం చేసిందెవరు? ఇలా చాలా చక్కగా చూపించారు ఆనాటి పరిస్థితుల్ని ఇందులో. దేశ చరిత్రలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గొప్ప పోరాట యోధుడు. ఆయన పాలనాకాలం శత్రువుకు తలవంచని నైజం యువతకు స్ఫూర్తివంతం. ఆ పోరాట పటిమను కొనసాగిస్తూ మరాఠా సామ్రాజ్యాన్ని ఆయన వారసులు కొంతమంది పరిపాలించారు. అలాంటి వారిలో సంభాజీ ఒకరు. ఆయన పాలన ఆద్యంతం యుద్ధాలు, పోరాటాల నడుమ కొద్ది కాలమే సాగిన అడుగడుగునా ధైర్యం, శౌర్యం, స్వాతంత్ర కాంక్ష, దేశభక్తే కనిపిస్తుంది. సంభాజీలో ఉన్న ఆ వ్యక్తిత్వాన్ని సినిమాకు అవసరమైన సరుకుగా మార్చుకుని చావా పేరుతో తీసుకువచ్చారు దర్శకుడు. మంచి మార్కులు కొట్టేశారు దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్. ప్రతి మనిషి జీవితంలో కొన్ని లోపాలు ఉంటాయి. అందుకు సంభాజీ జీవితం ఏమీ మినహాయింపు కాదు. వాటిని పరిహరించి కేవలం మరాఠా సామ్రాజ్య సుస్థిరత, స్వాతంత్రం కోసం ఆయన చేసిన పోరాటం మాత్రమే ఇందులో చూపించారు.
ఒక వార్ యాక్షన్ ఫిలింగా దర్శకుడు దీన్ని తీర్చిదిద్దాడు. ఢిల్లీ చక్రవర్తులు ప్రజల నుంచి దోచుకున్న నగదు, డబ్బు దాచిన కోశాగారంపై సంభాజీ దాడితో హీరో పాత్రను ఎలివేట్ చేశారు. ఆయనకున్న ధైర్య సాహసాలను చూపిస్తూ ఓ హై వోల్టేజ్ వార్ సీక్వెన్స్తో ప్రేక్షకులను కథలో లీనం చేశారు. ఆ సన్నివేశాలు, యాక్షన్ సీక్వెన్స్ ప్రేక్షకులకు మంచి థ్రిల్నిచ్చాయి. రాజ్యం, అధికారం, పదవి కోసం సంభాజీని వెన్నుపోటు పడవడానికి జరిగే ప్రయత్నాలు, కొత్త ఛత్రపతిని అణిచేందుకు ఔరంగజేబ్ పన్నే కుయుక్తులతో ఆ సన్నివేశాలు చాలా బాగున్నాయి. మొఘల్ సేనలకు చిక్కిన ఛత్రపతిని ఔరంగజేబ్ హింసించే సన్నివేశాలకు ప్రేక్షకులకు కన్నీళ్లాగవు. అతనిపై ఔరంగజేబ్ సాగించే ఒక్కో అకృత్యానికి శత్రు సైనికుల మనసే చివుక్కుమంది. థియేటర్ ప్రేక్షకుడికి మాత్రం కళ్ళు చెమర్చకుండా ఉంటాయా? అన్ని చేసిన ఔరంగజేబ్ ఒక అడుగు తగ్గి తనతో చెయ్యి కలపమని కోరితే నువ్వే నాతో చెయ్యి కలుపు అంటూ సంభాజీ పలుకుతాడు. సినిమాకి హైలైట్ డైలాగ్స్. సంభాజీగా విక్కీ కౌశల్ను తప్ప మరొకరిని ఊహించుకోలేం. ఛత్రపతిగా ఎంత సెటిల్డ్గా కనిపించారో వార్ యాక్షన్ సీన్స్లో అంత రా అండ్ రస్టిక్గా కనిపించారు. మొత్తానికి ఈ సినిమా అయితే సూపర్ హిట్ టాక్తో ముందుకు వెళ్తోంది. విక్కీ కౌశల్ నటనకి ప్రశంసలు వస్తూ ఉన్నాయి.